శ్రీమాత్రే నమః. తొలి ఏకాదశి ఎప్పుడు? జూలై 16 లేదా 17న. చేయకూడని పనులు ఏంటి తెలుసుకుందాం. హిందువులకు ఏకాదశి తిథి ముఖ్యమైనది. ప్రతి మాసంలో కృష్ణ శుక్లపక్ష ఏకాదశి తిథి ప్రపంచాన్ని పోషించే విష్ణువు ఆరాధనకు అంకితం చేయబడింది. అంతేకాదు, శుభ ఫలితాలను పొందడానికి ఈ రోజున ఉపవాసం కూడా ఆచరిస్తారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల గత జన్మలో చేసిన పాపాలు నశిస్తాయనే నమ్మకం ఉంది. తొలి ఏకాదశి నుంచి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు. ఈ 4 నెలలు చతుర్మాసం అంటారు. చతుర్మాసంలో ఎటువంటి శుభకార్యాన్ని నిర్వహించరు. ఈ 4 నెలల్లో ఎక్కువ సమయం భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటారు. హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి అని అంటారు. తిథి జూలై 16వ తేదీ మంగళవారం రాత్రి 8:33 గంటలకు ప్రారంభమై జూలై 17వ తేదీ బుధవారం రాత్రి 9:02 ముగిస్తుంది. ఉదయ తిథి ప్రకారం ఈ సంవత్సరం తొలి ఏకాదశి వ్రతాన్ని జూలై 17న జరుపుకుంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించి నియమనిష్టలతో విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. దేవశయని ఏకాదశి రోజున తామసిక ఆహారాన్ని తినవద్దు. అంతేకాకుండా ఈరోజు పొరపాటున కూడా అన్నం తినకూడదు. ఏకాదశి రోజున స్త్రీలను, పెద్దలను అవమానించకండి. ఏకాదశి నాడు తులసి ఆకులను మొక్క నుంచి తెంపవద్దు. ఉపవాసం ఉన్న వ్యక్తి ఇతరుల పట్ల చెడు ఆలోచనలు చేయకూడదు. దేవశయని ఏకాదశి రోజున అన్నంతో చేసిన ఆహారం తినకూడదు. ఈ ఏకాదశి రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. దేవశయని ఏకాదశి రోజున గోళ్ళు, వెంట్రుకలు కత్తిరించుకోకూడదు. శ్రీమాత్రే నమః.